తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం శ్రీ శ్రీ నగర్ నందుగల ఆచార్య శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి వేడుకల్లో పాల్గొని పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం విగ్రహ ప్రాంగణంలో మొక్కలు నాటిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర మరవలేనిదని, 1969లో తొలి దశ పోరాటంలోనే కీలక పాత్ర పోషించి మంత్రి పదవిని కూడా త్యజించిన త్యాగశీలి, స్వతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ కోసం ఇలా మూడు దశల ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించి దేశ సేవకు అంకిత భావమైన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ. దశాబ్దాల తెలంగాణ కల సాకారమైన వేళ ఆ స్వప్నాన్ని మాత్రం ఆయన చూడలేకపోయారు. ఉద్యమాలతో పాటు ప్రజాప్రతినిధిగా నిరంతరం ప్రజాసేవ కోసం తపించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాంకిడిలో 1915 సెప్టెంబర్ 27న జన్మించిన కొండ లక్ష్మణ్ న్యాయవాద విద్యను అభ్యసించారు. నాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ విముక్తి పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు. 1947లో కింగోటి నుంచి బయటకు వచ్చిన నిజాం నవాబుపై బాంబులు విసిరిన సంఘటనలో నిందితుడిగా ఉన్నారు. దేశ సేవకు అంకితమైన ఉద్యమాల ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర మరవలేనిది. 1969లో తొలి దశ పోరాటంలోనే కీలక పాత్ర పోషించి మూడు దశల్లో ఉద్యమాలకు ఊపిరి, స్వతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ ఉద్యమం చేశారు.
ఆశయాలను, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను.
వేరే ఛానల్ ఇంకో చెట్టు కూడా మధ్యలో ఉంటే బాగుంది. Okay sir. Okay sir.
ఆరలేదా?
Okay sir. Okay sir.
Sir, hello.